రష్యాలోని జీరియాంకా విమానాశ్రయం దగ్గరలో షాకింగ్ ఘటన జరిగింది. విమానాన్ని పైలట్ నేరుగా నదిపైనే ల్యాండ్ చేశాడు. అదృష్టవశాత్తు నది ఉపరితలం మొత్తం దట్టంగా మంచుతో నిండిపోవడంతో ప్రయాణికుల ప్రాణాలు నిలబడ్డాయి. రన్వేపై ల్యాండ్ చేయటం మామూలే. నది ఉపరితలంపై విమానాన్ని పరిగెత్తించడంలోనే ఉంది అసలు మజా అనుకున్నాడో ఏమో. భారీగా మంచు కురుస్తుండటంతో జిరియాంకా ఎయిర్పోర్ట్ రన్వే సరిగా కనబడక దానిని దాటేసి ఎదురుగా ఉన్న కోలిమా నదిపై ల్యాండ్ చేశాడు పైలట్. రష్యాలోని సఖా రిపబ్లిక్ ప్రాంతంలోని యాకుట్స్ నగరం నుంచి ముప్పై నాలుగు మంది ప్రయాణికులతో చిన్న విమానం ఆంటోవ్ ఏఎన్ ట్వంటీ ఫోర్ గురువారం ఉదయం జిరియాంకా నగరానికి బయలుదేరింది. జిరియాంకాలో ప్రస్తుతం గడ్డకట్టి చలి వాతావరణం రాజ్యమేలుతోంది. మైనస్ ఫార్టీ డిగ్రీల ఉష్ణోగ్రత దెబ్బకు నది ఉపరితలం మొత్తం గడ్డకట్టింది. దీంతో ఆ నదిపై ల్యాండ్ అయి విమానం అలాగే కొన్ని మీటర్లు సర్రున జరుగుతూ ముందుకెళ్లి ఆగింది. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. పైలట్పై క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్పారు. సోవియట్ కాలం నాటి ఈ చిన్న విమానాన్ని పోలార్ ఎయిర్లైన్స్ నడుపుతోంది.